ఎండ వేడిమి, ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న జనాలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు ఈసారి కాస్త ముందుగానే రాబోతున్నాయి. నిర్ణీత సమయం కన్నా ముందుగానే దక్షిణ అండమాన్, ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లోకి ప్రవేశించనున్నాయి. రుతుపవనాలు మే పంతొమ్మిదిన దక్షిణ అండమాన్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలున్నాయి. ఆ తర్వాత దేశంలోని ఇతర ప్రాంతాలకు విస్తరిస్తాయి. సాధారణంగా ప్రతి ఏటా మే ఇరవై రెండు లేదా ఆ తర్వాత monsoon మన దేశాన్ని తాకుతుంది. కానీ ఈసారి మూడు రోజులు ముందుగానే రాబోతుంది. ఇక దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావం కారణంగా రాబోయే మూడు నాలుగు రోజుల్లో ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వానలు కూడా కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.